పెన్నా నది పరివాహక ప్రాంతాలకు రక్షణగా ఉన్న పొర్లుకట్టల తాత్కాలిక మరమ్మతులకు నిధులు కేటాయించి మానవత్వం చాటుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కృతజ్ఞతలు తెలిపారు. బురదను సైతం లెక్క చేయకుండా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ సమీపంలో బాపనపాడు గ్రామం వద్ద ఇటీవల పడ్డ వర్షాలకు కోతకు గురైన కరకట్టను ఆమె పరిశీలించారు. 2021లో పెన్నా నదికి భారీ వరదలు వచ్చిన సందర్భంగా బాపనపాడు వద్ద పొర్లుకట్టకు గండిపడ్డ విషయాన్ని స్థానికులు ఆమెకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ, వరదల కారణంగా గండ్లు పడి ఊళ్లకు ఊళ్లు ముంపుకు గురైన గతానుభవాలను పునరావృతం కాకూడదన్న ఉద్దేశంతో కోవూరు నియోజకవర్గ పరిధిలోని పెన్నా పరివాహక ప్రాంత పొర్లుకట్టలకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టామన్నారు. ఈ నెల 28న భారీ తుఫాను వస్తుందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రేపటి నుంచే మరమ్మతు పనులు చేపట్టాలని ఆమె అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో కరకట్టల గండ్లు పూడ్చే పనులు నాసిరకంగా చేయబట్టే నేడు ఈ పరిస్థితి వచ్చిందన్నారు. 15 లక్షలు వెచ్చించి చేయనున్న బాపనపాడు, మినగల్లు పొర్లకట్టలు తాత్కాలిక మరమ్మతులలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు సూచించారు. సాగునీటి సంఘ అధ్యక్షులు, గ్రామ నాయకులు కరకట్టల మరమ్మతు పనులను పర్యవేక్షించాలని ఆమె పేర్కొన్నారు. బలహీనంగా ఉన్న పొర్లకట్టలతో పెన్నా నది పరిసర గ్రామాలకు ముప్పు ఉందని ప్రభుత్వం దృష్టికి తేగానే స్పందించి నిధులు కేటాయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. అభివృద్ధి, సంక్షేమాలతో పాటు ప్రజల క్షేమం కోరే మానవతావాదిగా ఆమె సీఎం చంద్రబాబు నాయుడు గారిని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాలరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, జొన్నవాడ సర్పంచ్ కందికట్టు పెంచలయ్య, కాగులపాడు సర్పంచ్ సురేష్, స్థానిక నాయకులు శంకర్, ప్రసన్నకుమార్ రెడ్డి, సుధాకర్, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. అలాగే సోమశిల జలాశయం నిండిపోయింది. విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ 90,000 క్యూసెక్ నీళ్లు వదిలినాం పెన్నాకి. దానివల్ల పెన్నా పొర్లు కట్టలు మనకి ఇబ్బంది అయ్యి, ఇంతకు ముందు 21, 22లో ఇది జరిగినప్పుడు, ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామాలన్నీ, ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఈ పొర్లు కట్టల వల్ల దెబ్బతిని ఊర్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఈ విషయం తెలిసి ఆల్రెడీ అధికారులతో, కలెక్టర్ గారితో, అందరితో మాట్లాడడం జరిగింది.
మీకు అందరికీ తెలిసిన విషయమే, సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా మానవత్వము అన్నీ కలగలిసిన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే పొర్లుకట్టల తాత్కాలిక మరమ్మతు కోసం మనకి కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఆ ఫండ్స్తో రేపటి నుంచే ఇమీడియట్గా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ ఒక్క పొర్లుకట్టల మరమ్మతే కాదు, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ వైపు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూసుకునే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ఇంకొక 2-3 రోజుల్లో కూడా 28, 29 మళ్ళీ మనకి సైక్లోన్ చెప్పుంది కాబట్టి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే తుఫాన్ షెల్టర్లు కూడా రెడీ చేసుకో ఉండాలి. అండ్ ఆల్రెడీ అందరికీ టోల్ ఫ్రీ నంబర్లు ఇచ్చున్నాం. లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు మీకు కలిగినా ఇమీడియట్గా మీకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది, అక్కడికి ఎమ్మెల్యే ఆఫీస్కి, కలెక్టర్ గారికి, ఎవరికైనా కానీ ఏది దోస్తే అది చేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీరు అక్కడ ఉండాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను. సో మనము సీఎం గారి ద్వారా అలాగే కలెక్టర్ గారు మనకి చెప్పిన ద్వారా ఇమీడియట్గా ఈ పొర్లు కట్టల మరమ్మతులు రేపే మొదలు పెట్టాలని అధికారులను కోరుకుంటున్నాను.